కేవలం నాలుగు వేల వంద ప్రైమరీ స్కూల్స్ని దానికి దగ్గరగా ఉన్నటువంటి ఒక్క కిలోమీటర్ కంటే తక్కువ దూరంలో ఉన్నటువంటి హై స్కూల్స్లో చేర్పించి వాళ్ళకి హై స్కూల్ టీచర్స్తో చదువు చెప్పించాం. నాలుగు వేల వంద ప్రైమరీ స్కూల్స్ నుంచి కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి హై స్కూల్స్ని, మిగతా ముప్పై మూడు మూడు వేల ప్రైమరీ స్కూల్స్లో ఈ నాలుగు వేల వంద మినహా మిగతా ప్రైమరీ స్కూల్స్ అట్టే ఉన్నాయి. కానీ ఈరోజు ఏం చేస్తా ఉన్నారు, ఆ పిల్లల్ని వెనక్కి పంపిస్తామని చెప్పి మొత్తం ముప్పై మూడు వేల ప్రైమరీ స్కూల్స్లో నుంచి కేవలం పన్నెండు వేల ప్రైమరీ స్కూల్స్ మాత్రమే మేము ఉంచుతామని, మిగతా ఇరవై ఒక్క వేల ప్రైమరీ స్కూల్స్లో నుంచి మూడు నాలుగు ఐదు తరగతుల్ని మీరు ఖచ్చితంగా ఈ పన్నెండు వేల ప్రైమరీ స్కూల్స్కే వెళ్ళాలా అని చెప్పి ఇరవై రెండు వేల ప్రైమరీ స్కూల్స్ని ఈరోజు మనం తొలగించే పరిస్థితికి వచ్చినాం. ఈ మార్పుని మీరు అందరూ కూడా గమనించాలి. చాలామంది ఈ విషయాన్ని తెలుసుకోలేక అక్కడేదో వన్ వన్ సెవెన్ జీవో అదేదో భయంకరమైన చెడ్డ చేసేసింది, దాన్ని రద్దు చేస్తా ఉన్నాం. అసలు వన్ వన్ సెవెన్ జీవో గురించి అవగాహన లేని వాళ్ళు కూడా ఈరోజు దాని గురించి మాట్లాడి ఈరోజు ఎడ్యుకేషన్ సిస్టమ్ గురించి పూర్తిగా స్పష్టంగా తెలిసిన వాళ్ళు ఎంత బాధపడతా ఉన్నారనేది అందరికీ కూడా తెలుస్తూ ఉంటుంది.